Hi all, welcome back to our channel Kruthi Chinnu vlogs. ఏంటా మూటలను చూస్తున్నారా? మేమైతే ఈ నెలకు సరిపడా సరుకులు అయితే తీసుకొచ్చాము. ఈసారి కొంచెం డిఫరెంట్గా మామూలుగా కిరాణా షాప్ జనరల్ స్టోర్లో అయితే తీసుకొచ్చాము. ఇంతకుముందు అయితే సూపర్ మార్కెట్లో అలా తీసుకొచ్చేది. రేట్స్ ఎలా ఉన్నాయో కంపేర్ చేద్దానని అయితే తీసుకొచ్చాము ఈసారి. ఇంకా అస్సలు చాలా అంటే చాలా డిఫరెన్స్ ఉంది జనరల్ షాప్లోకి సూపర్ మార్కెట్లోకి. ఇంకా సూపర్ మార్కెట్లో అయితే కవర్లో అయితే ప్యాకింగ్ అయితే చేసిస్తారు. ఇంకా ఇక్కడైతే జనరల్ షాప్ కాబట్టి ఇంకా పేపర్లోనే అయితే తెచ్చారు. ఏమేమి తీసుకున్నామని అయితే నేనైతే బస్తాలోంచి అయితే తీసాను. ఇంకా చూడండి, ఇంక ఇవి సర్దడానికి కూడా ఇంకా డబ్బాలు అయితే క్లీన్ చేసి అయితే పెట్టుకున్నాను నేను. ఇంకా చక్కగా ప్యాకింగ్ అయితే చేసి ఇచ్చారు. ఇంకా అవే మా నెలకు సరిపడా సరుకులు అయితే తెచ్చుకున్నాము. ఏమేమో అయితే చూపిస్తున్నాను చూడండి. ఇంకా అవైతే పల్లీలు అన్నమాట చట్నీలోకి. ఇంకా కేజీ అయితే రాసాము. చాలా చక్కగా నీట్గా ప్యాకింగ్ అయితే చేశారు. ఇంకా రేట్స్ అయితే చాలా డిఫరెన్స్ ఉన్నాయి. క్వాలిటీ అయితే ఇంకా అక్కడ క్వాలిటీ ఇక్కడ క్వాలిటీ సేమ్ ఉంది. ఫస్ట్ టైం అలా చెక్ చేసి చూద్దామని అయితే నేను మా ఆయన అనుకుని అయితే తీసుకొచ్చాము. ఫస్ట్ ఒక డబ్బాలో వేసాను, ఇంకా అందులో సరిపోలేవని ఇంకో బాక్స్లోకి అయితే మార్చాను. అలాగే మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే pls subscribe చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే కామెంట్ చేయండి. ఇంకా నెక్స్ట్ అయితే ఇది పెసరపప్పు, పొట్టు పెసరపప్పు తెచ్చారు. నేను మామూలు పెసరపప్పు అని చెప్పాను, బై మిస్టేక్లో ఇంకా పొట్టు పెసరపప్పు అయితే తీసుకొచ్చాడు. ఇంకా నెక్స్ట్ అంటే అవి గుర్తులేదనమాట, ఏంటేంటియో ప్యాకింగ్ ఓపెన్ చేస్తేనే అలా గుర్తుంటాయి అనేసి అయితే ఇంకా చెప్తున్నాను. ఇవైతే మినపగుళ్ళు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోకి ఇడ్లీ దోశలోకి అయితే తీసుకొచ్చాము. ఇంకా నేనైతే బిల్ చూసాకైతే చాలా షాక్ అయ్యాను, అంత అలా వచ్చింది. ఇంకా నెక్స్ట్ అయితే ఇది పెసరపప్పు అనమాట. ఇంతకుముందు వచ్చినాయి పెసళ్ళు, నేను పెసరపప్పు అనుకున్నా, రెండు సేమ్ ఉన్నాయి. ఇదేమో పొట్టు పెసరపప్పు, గారెలకి అలా బాగుంటుంది అనేసి అయితే తెప్పించాను. మీరు కూడా ఇలా ఎప్పుడైనా డిఫరెన్స్ కోసం చెక్ చేస్తుంటే నాకైతే కామెంట్ చేయండి. జనరల్ స్టోర్లో సూపర్ మార్కెట్లో రేట్స్ డిఫరెంట్గా ఉంటాయని మాలాగా ఎవరైనా చెక్ చేసి ఉంటే చెప్పండి. ఇంకా ఇదైతే పుట్నాల పప్పు. నేను శనగపప్పు చెప్పాను. నేను శనగపప్పు చెప్పిన ప్రతిసారి మా ఆయన పుట్నాల పప్పు అయితే తీసుకొస్తాడు. ఎలా ఉన్నాయో నేనైతే టేస్ట్ చేశాను, అక్కడికి ఇక్కడికి ఏమైనా డిఫరెన్స్ ఉంది అనేసి. అలా అయితే ఏం లేదు, చాలా బాగున్నాయి. ఇంకా నెక్స్ట్ అయితే శనగపిండి అయితే వేసుకున్నాను. ఇంకా అందులో డబ్బాలు అయితే నీట్గా సర్దుకున్నాను. ఇంక ఇదైతే ఎర్రపప్పు ఏ బాక్స్లో పోయాలని అయితే చూస్తున్నాను. హాఫ్ కేజీ అయితే తెచ్చుకున్నాము ఎర్రపప్పు. ఇంకా ఇదైతే ఇడ్లీ నూక తెలుసుగా అందరికీ, ఇడ్లీ నూక అయితే తెచ్చాడు. సామాన్లు అయితే తెచ్చుకున్నాం కానీ మేమైతే ఇంటికి రావాల్సి వచ్చింది ఒక సిచ్యువేషన్లో. ఇంకా అన్నీ అక్కడ అలా ఉండిపోయాయి. గోధుమ పిండి, షాంపూస్, ఇంకా అల్లం వెల్లుల్లిపాయలు అలా తెచ్చుకున్నాము. ఈ కొంచెం సామాన్కి సూపర్ మార్కెట్లో అయితే చాలా బిల్. వెల్లుల్లిపాయలు కూడా చాలా బాగున్నాయి, లావు లావుగా ఉన్నాయి. బిల్ అనేది నేను లాస్ట్లో రివీల్ చేస్తాను, అవి కూడా చూపించాలనుకోవచ్చు. ఇంకా మేమైతే ఏ సామాన్లు కొనుక్కున్నామో అవి అయితే చూపించాను. ఇంకా ఫ్రీడమ్ ఆయిల్ అయితే తెచ్చుకున్నాం. ఇంకా ఇల్లు తుడవడానికి అయితే లైజాలు. ఈసారి ఏంటంటే విమ్ సోప్స్ కాకుండా లిక్విడ్ అయితే తీసుకున్నాము, బాగుంది. లాస్ట్ టైం ఒక చిన్న బాటిల్ అయితే వాడి చూశాను. ఇంకా అవైతే పిల్లలకు చక్రాలు నూనెలో వేపుతారు కదా, అవి కార్న్ ఫ్లేక్స్ అనమాట ఇవి. ఇంక ఇదైతే షుగరు. ఇదే అనమాట మా నెలకు సరిపడా సరుకులు అన్నీ సర్దాకైతే చెత్తలాగా అయిపోయింది. ఇంకా దాన్ని కూడా ఒక 10 మినిట్స్లో అయితే క్లీన్ చేసుకున్నాను, పేపర్లో ప్యాక్ చేశారు కాబట్టి. ఇంకా లాస్ట్కి అయితే మిరియాలు అయితే మా బిల్ అయితే 2K లోపు అయితే అయిపోయింది, చాలా తక్కువకి వచ్చాయి అన్నమాట.
Watching my channel. Bye friends, మరో వీడియోతో మళ్ళీ మీ ముందుకు వచ్చేసాను. Please subscribe Kruthi Chinnu vlogs.